ఇవాళ భారత్కు రష్యా అధ్యక్షుడు పుతిన్ రానున్నారు. భారత్ రష్యా ఇరవై మూడవ వార్షిక సమావేశానికి హాజరు కానున్నారు. నేడు ప్రధాని మోడీతోటి పుతిన్ భేటీ కానున్నారు. ఇరవై ఐదుకు పైగా ఒప్పందాలపై భారత్ రష్యా సంతకాలు చేయనున్నాయి. రష్యా అధ్యక్షుడికి ఐదంచెల భద్రత ఏర్పాట్లు చేశారు. పుతిన్ పర్యటించే ప్రాంతాల్లో డ్రోన్లతోటి పహారా కాస్తున్నారు. అన్ని మార్గాల్లో స్నైపర్లను మోహరించారు. ఏఐ కెమెరాలతోటి ఫేస్ రికగ్నిషన్ చేయనున్నారు. పుతిన్ భారత్లో ఉన్నంత కాలం తినే ఆహారం, తాగే నీరు, రోజువారు రోజువారీ వాడే వస్తువులు పూర్తిగా రష్యా నుంచే రప్పిస్తారు. క్రెమ్లిన్ దగ్గర పనిచేసే ప్రత్యేక చెఫ్లు వండిన భోజనాన్ని అత్యాధునిక మొబైల్ ల్యాబొరేటరీలో పరీక్షించి మాత్రమే సర్వ్ చేస్తారు. విషపూరితం లేదా ఏదైనా రసాయన జాడ కలుస్తుందేమోనన్న అనుమానంతో ఈ జాగ్రత్త తీసుకుంటారట. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో cmrevanth reddy పర్యటించారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. నలభై నాలుగు పాయింట్ ఒకటి రెండు కోట్లతోటి హుస్నాబాద్లో శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీకి శంకుస్థాపన చేశారు సీఎం రేవంత్. యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి కోట్లతోటి హుస్నాబాద్ నుంచి అక్కన్నపేట వరకు నాలుగు లేన్ల రోడ్డు, నలభై ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్లతోటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్కు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. భూభారతి చట్టంతో రైతులందరికీ మేలు జరుగుతుందన్నారు పొంగులేటి. బన్నీని ధరణిని బీఆర్ఎస్ సర్కార్ విదేశీ సంస్థకు అప్పగించిందని చెప్పారు. స్థానిక ఎన్నికల తర్వాత భూ సరిహద్దులను ఫిక్స్ చేసి భూఆధార్ కార్డులు పంపిణీ చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. భూభారతిలో నియమ నిబంధనలు కఠినతరం చేశామని తెలిపారు. ప్రతి చిన్న విషయానికి కోర్టుకు వెళ్లకుండా భూభారతిని తయారు చేస్తామని చెప్పారు. భూభారతి వచ్చాక బ్యాక్. kcr తెలంగాణలో రాజకీయాలు చేసుకోవచ్చని ఆయనను ఎదుర్కొనేందుకు cmrevanth reddy, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తాము సిద్ధంగా ఉన్నామని తెలంగాణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి స్పష్టం చేశారు. అయితే జాతీయ నాయకుడు రాహుల్ గాంధీని విమర్శిస్తే మాత్రం ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు. తమ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని విమర్శించే స్థాయి, ప్రశ్నించే హక్కు కేటీఆర్కు లేదని ఆయన అన్నారు. రాహుల్ గాంధీది త్యాగాల కుటుంబమని, kcr కుటుంబం ఉద్యమం జరుగుతున్నప్పుడే రాజకీయంగా ఎదిగిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
పోరాటము స్వయం పరిపాలన రావాలి అని రాజకీయ పోరాటం చేసిర్రు. తేడా రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారి కుటుంబానికి మీకున్న వ్యత్యాసం తేడా చెప్పాల్సిన అవసరం తెలంగాణ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మరి దేశ దేశ ప్రజలకు కూడా అవసరం ఇది. మళ్ళీ హిందీలో కూడా చెప్తాను మీకు నేను. మీరు నైతికంగా రాజకీయంగా ఎటు చూసినా రాహుల్ గాంధీ గారి యొక్క పర్సనాలిటీని ప్రశ్నించే నైతిక హక్కు ఆ పర్సనాలిటీ kcr కాదు అనేది కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా మీడియా ద్వారా తెలియజేస్తుంది. రాహుల్ గాంధీ గారు ఎంత గొప్పోడో మీకు చెప్పడానికి సాక్ష్యం జగ్గారెడ్డి, నా ఫ్రెండ్ కుసుమ్ కుమార్. ఒక సాక్ష్యాన్ని నేను రాహుల్ గాంధీ గారు, అప్పుడు నాకు రాహుల్ గాంధీ గారికి నేను ఎవరో తెలియదు, జగ్గారెడ్డి అంటే ఎవరో రాహుల్ గాంధీ గారు తెలియదు. నేను సాధారణమైన ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్యేని. నేను ఆ రోజే చెప్పిన, భయ్ అందరం కలిసి ఉందాము. నేను అన్న ఆలోచన వేరు, నా ఆలోచన వేరు, నా డిజైన్ వేరు. భయ్ అందరం కలిసి ఉందాం భయ్, ఎందుకు ఇదంతా. అందుకే కొంత వివరణ ఇచ్చిన, మళ్ళీ ఎక్కువ దాంట్లో పోను ఇక నేను, ఎందుకంటే మెయిన్ టాపిక్ రావాలి ఇప్పుడు, ఇందులో మెయిన్ టాపిక్ రావాలి ఇప్పుడు. kcr ఇంత ఇంత ఒక రాష్ట్రం ఇచ్చిన రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఫ్యామిలీ, రాష్ట్రం ఇచ్చిన ఆ కుటుంబం ఇచ్చిన రాష్ట్రం ఇచ్చిన ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రాష్ట్ర విభజనలో తెలంగాణ ప్రజలు మీ నాయనని ముఖ్యమంత్రి చేస్తే నువ్వు పదేళ్ళు రాజకీయ రాజకీయ జీవితం గడిపినవు ఒక ముఖ్యమంత్రి కొడుకుగా, దాని భిక్ష, దాని దయ.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యవర్గ సమావేశంలో cmrevanth reddy చేసిన వ్యాఖ్యలపై భగ్గుమన్నారు కమలనాథులు. మూడు కోట్ల హిందూ దేవతలున్నారని, ఒక్కొక్కరు ఒక్కో దేవుడిని నమ్ముతారని, అన్ని రకాల దేవుళ్ళు ఉన్నట్టే కాంగ్రెస్ పార్టీలో అన్ని రకాల వ్యక్తులు ఉన్నారని రేవంత్ రెడ్డి అన్నారు. దీంతో దేవుళ్ళపై ఆయన చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి.
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్లిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
దేవుడి మీదనే మనకి ఏకాభిప్రాయం లేదు. ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్తా అంటే ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్తా అంటాడు, ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను, ఇంకొక ఆయన అంటే లేదు నేను శివమాలేస్తాను, మూడో ఆయన అంటాడు. అవునా? ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. దేవుళ్ళ మీదనే మనకు ఏకాభిప్రాయం తీసుకురాలేకపోయినప్పుడు రాజకీయ నాయకుల మీద, జిల్లా అధ్యక్షుల మీద ఏకాభిప్రాయం ఉంటుందని నేను అనుకోను. కాకపోతే మంచి అభిప్రాయం అయితే ఉండాలి. హిందువులలో ఎన్ని దేవతలు ఉండరు?
హిందూ దేవులపైన సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలు సరికాదన్నారు టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు. తెలంగాణ వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది బీజేపీ. హైదరాబాద్లో యువమోర్చా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. నిర్మల్ జిల్లా కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు బీజేపీ కార్యకర్తలు. హిందువులను, హిందూ దేవతలను కించపరిచే విధంగా మాట్లాడితే తెలంగాణలో పుట్టగతులు లేకుండా చేస్తామని హెచ్చరించారు. అనుచిత వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి ముక్కు నేలకు రాసి హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
మొన్న జూబ్లీ ఎన్నికల బై ఎలక్షన్లలో ఆయన విర్రవీగుతూ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడడమే కాకుండా అదే మూడులో ఉండి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని యావత్ దీన్ని మొత్తం కూడా మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి నిన్న జరిగినటువంటి ఒక సభలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇలా హిందువుల దేవుళ్ళకు సంబంధించినటువంటి హిందూ దేవుళ్ళ మీద కించపరిచే విధంగా, అవహేళన చేసే విధంగా, ఆ అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఆయన ఇష్టం వచ్చినట్టు చెప్తా ఉన్నాడు. ఇలా రేవంత్ రెడ్డి గారు, నీ భార్యను పోయి అడుగు, హిందూ దేవుళ్ళు ఎవరికి ఏ దేవుడు ఉంటాడో. తాగుబోతుకు ఒక దేవుడు అంటావు, భార్య భర్తలకు ఒక దేవుడు అంటావు, లేకపోతే ఇలా ఇష్టం వచ్చినట్టు ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అని చెప్తా ఉన్నావు. ఇలా నీకు దమ్ము ధైర్యం ఉంటే, చీము నెత్తురు ఉంటే ఇలా నువ్వు ఒక ముస్లింలకు సంబంధించినటువంటి దేవుళ్ళ గురించి నువ్వు మాట్లాడతావా? ఇలా అల్లా గురించి ఏమైనా వ్యాఖ్యలు కించపరిచే విధంగా మాట్లాడతావా? నువ్వు గిన మాట్లాడితే నువ్వు ఇలా తెలంగాణలో ఉండవు. కానీ ఇలా సహనంతో ఉన్నటువంటి హిందువులు, నువ్వు ఒక హిందువు అయి ఉండి ఈ విధంగా మాట్లాడుతూ ఇలా హిందూ దేవుళ్ళను ఏ విధంగా కించపరిచే విధంగా మాట్లాడినావో, రానున్నటువంటి రోజుల్లో తెలంగాణలో ఇదే హిందువులు నిన్ను భూస్థాపితం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, వెంటనే బేషరతుగా తెలంగాణలో ఉన్నటువంటి హిందూ ప్రజానీకానికి అందరికీ ముక్కు నేలకు రాసి క్షమాపణలు చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ.
ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి సనాతన ధర్మాన్ని అవమానించడంపైన సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో సీఎం పైన కంప్లైంట్ ఇచ్చారు. హిందువుల మనోభావాలను కించపరిస్తే ఊరుకునేది లేదన్నారు. సీఎం రేవంత్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు కార్పొరేటర్ శ్రీవాణి.
హిందూ దేవ దేవతలపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ మల్కాజ్గిరిలో బీజేపీ కార్యకర్తలు రోడ్డెక్కారు. మల్కాజ్గిరి చౌరస్తాలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. తక్షణమే రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు కమలనాథులు. కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినేలా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరుపైన టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అల్లా గురించి, జీసస్ గురించి విమర్శించే దమ్ము రేవంత్ రెడ్డికి ఉందా అని ఆయన సవాల్ చేశారు. హిందువుల ఆరాధ్య దైవంగా కొలిచే దేవతల పట్ల, దేవుడి పట్ల రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకుని తక్షణమే హిందువులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు భానుప్రకాష్ రెడ్డి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోట్లాది మంది హిందువుల మనోభావాలు బాధపడే విధంగా, గాయపడే విధంగా వారు మాట్లాడడం జరిగింది. హిందూ దేవతల గురించి ప్రస్తావిస్తూ వారు మాట్లాడిన తీరు, పెళ్లి బ్రహ్మచారి దేవుడు అంటాడు, మద్యం మాంసం తీసుకునే స్వాముల దేవుళ్ళు అంటారు, దేవతలు అంటారు. నీకు ధైర్యము దమ్ము ఉంటే అల్లా గురించి కానీ జీసస్ గురించి మాట్లాడే ధైర్యం నీకుందా? ఈరోజు హిందువులు ఆరాధ్యంగా కొలుస్తున్నటువంటి దేవతల పట్ల మీరు మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకొని బేషరతుగా హిందువులకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ డిమాండ్ చేస్తున్నాను. ఈరోజు హిందువులు రాయిని, రప్పని, పుట్టని, చెట్టుని, గుట్టని పూజ చేస్తారు. అది మా సాంప్రదాయం, మన సాంప్రదాయం. కొన్ని వేల సంవత్సరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయాల్ని ఈరోజు అవహేళన చేస్తూ నువ్వు రాజకీయాలకి ముడిపెడుతూ, రాజకీయాలకి ఏ రోజు ఏ పార్టీలో ఉంటారో తెలీదు. రైల్వే స్టేషన్ లో, బస్ స్టాండ్ లో టైం టేబుల్ మారగా ఈ రోజు ఒక పార్టీలో ఉంటే రేపు ఇంకో పార్టీలో ఉంటారు. నువ్వు కూడా రెండు మూడు పార్టీలు తిరిగి వచ్చినటువంటి వ్యక్తివి. నువ్వు రాజకీయాల్ని, దేవుణ్ణి అనుసంధానం చేస్తూ నువ్వు మాట్లాడడం ఇది నీ రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనం. వెంటనే నువ్వు హిందువులకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను.
వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం గొట్లపల్లి పోలింగ్ స్టేషన్లో చోరీ జరిగింది. నామినేషన్ పత్రాలను గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లారు. నామినేషన్ స్కానింగ్ చేసి ఉండడంతో యథావిధిగా ఉపసంహరణ ప్రక్రియ కొనసాగుతుంది. దీంతో Tandur D S P Narsing Yadav, sub collector Umashankar Prasad దర్యాప్తు చేపట్టారు.
తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో సీఎం chandrababu నాయుడు పర్యటించారు. పర్యటనలో భాగంగా రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతుల పాట పంటల వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులు రైతు కుటుంబాలతోటి ముఖాముఖి నిర్వహించారు. ప్రభుత్వ పంచసూత్రాలపైన అవగాహన కల్పించారు. వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేస్తున్న స్టాళ్లను సీఎం పరిశీలించారు. అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చాం, అమలు చేస్తున్నామన్నారు. ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామన్నారు.
మనం బాగుపడాలంటే ఆధునికమైనటువంటి వ్యవసాయ విధానాలపైన శ్రద్ధ పెట్టాలి. అప్పుడే మనం సెట్ అవుతాం. మంచి వాతావరణం, చల్లగా ఉంది ఈరోజు, గాలి కూడా చాలా బాగుంది. ఇక్కడుంటే ఇంకొక పది సంవత్సరాలు ఎక్కువ బతుకుతారు, దాంట్లో అనుమానం లేదు. అదే సమయంలో దీన్ని కానీ కరెక్ట్గా చేస్తే ఎవరికి ఇబ్బంది లేకుండా రైతులు కూడా ఒక యాస్పిరేషన్స్ అందరికీ పెరుగుతున్నాయి. ఇండస్ట్రీలో ఎక్కువ ఆదాయం వస్తుంది, సర్వీస్ సెక్టర్లో ఎక్కువ ఆదాయం వస్తుంది, వ్యవసాయంలో తక్కువ ఆదాయం వస్తుంది. వచ్చినప్పుడు ఇక్కడ ఆదాయం పెంచుకోగలిగితే నెక్స్ట్ లెవెల్కి మనం పోయే అవకాశం ఉంటుంది. నేను చెప్తాను మీకు ఏం చేయాలనేది. మీరు ఏది మాట్లాడినా వాస్తవాలు మాట్లాడండి, ఫ్రాంక్గా చెప్పండి. దానిపైన రాబోయే రోజుల ప్రణాళిక కూడా ఫుల్ ప్రూఫ్గా ఉంటుంది. ఫైనల్గా ఏదైనా వాడాలంటే మైక్రో న్యూట్రియంట్స్ వాడడం, కెమికల్ ఫెర్టిలైజర్స్ కాకుండా మైక్రో న్యూట్రియంట్స్ వాడితే one of the best product వస్తుంది.
అవును సార్.
దానికి రేట్ కూడా ప్రీమియం వస్తుంది.
ప్రీమియం.
ఎందుకు ఈ నియోజకవర్గం నేను అదే వెంకటరాజు కూడా చెప్పాను.
అమరావతిలో ముప్పై శాతం గ్రీనరీకి అధిక ప్రాధాన్యం ఇస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు. నూట ముప్పై మూడు పాయింట్ మూడు కిలోమీటర్ల పరిధిలో ప్లాంటేషన్ ప్రణాళిక రూపొందించినట్లుగా వివరించారు. రాజధాని పరిధిలోని వివిధ ప్రాంతాల్లో పార్కుల అభివృద్ధికి చర్యలు చేపడుతున్నామని, శాఖమూరు, కృష్ణాయపాలెం, నీరుకొండలో గ్రీన్ అండ్ బ్లూ కాన్సెప్టుకు ప్రణాళిక రూపొందించామని తెలిపారు. జనవరి నెలాఖరు నాటికి టెండర్ల ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పారు.
అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్స్ ఏదైతే ఈరోజు జరుగుతున్నాయో ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అంటే వర్షాకాలం సీజన్ పోవటం, ఈరోజు ట్రంక్ రోడ్స్ కానీ, లేఅవుట్స్ రోడ్స్ కానీ, ఐకానిక్ టవర్స్ కానీ, అధికారులకు సంబంధించిన నాలుగు వేల బిల్డింగ్స్ కానీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ ఏరియా ఉందో దాంట్లో గ్రీన్ అండ్ బ్లూకి ముఖ్యమంత్రి గారు హై ప్రయారిటీ ఇచ్చి ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూగా పెట్టారు. ట్రంక్ రోడ్స్ ఆరు వందల నలభై కిలోమీటర్ లెంత్లో ట్రంక్ రోడ్స్, అంటే మూడు వందల ఇరవై కిలోమీటర్ల లెంత్ డబుల్ తీసుకుంటే ఆరు వందల నలభై అవుతుంది. బోత్ సైడ్స్ యాక్చువల్గా బ్యూటిఫికేషన్ ప్లాన్ చేశారు. అదేవిధంగా ఎల్పిఎస్ రోడ్లలో వెయ్యిన్ని రెండు వందల నలభై నాలుగు కిలోమీటర్ లెంత్లో ఎల్పిఎస్ రోడ్లలో బోత్ సైడ్స్ ప్లాన్ చేశారు. ప్రతి రోడ్లోనూ ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్స్ వేయటం, ఈచ్ రోడ్ ఏదో ఒక రకమైన ఫ్లవర్స్ ఉండేటట్టుగా, ఆ సీజన్లో ఆ ఫ్లవరింగ్స్ వచ్చేటట్టుగా. ఎందుకంటే కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి, కొన్ని సీజన్లో కొన్ని ఫ్లవర్స్ వస్తాయి. అందుకని దాన్ని సైంటిఫిక్గా ఆలోచించి డిఫరెంట్ కంట్రీస్లో ఎలా ఉన్నాయో స్టడీ చేసి దానికి వచ్చారు. అదేవిధంగా నూట ముప్పై మూడు పాయింట్ మూడు కిలోమీటర్ లెంత్లో బఫర్ జోన్స్లో ఇరవై రెండు రోడ్స్లో యాక్చువల్గా ప్లాంటేషన్ ప్లాన్ చేశారు. ఇవన్నీ కూడా రోడ్డుకి రెండు వైపులా, రోడ్డు యొక్క సెంటర్లో, బఫర్ జోన్లో. ఇవి కాకుండా గ్రీనరీ డెవలప్ చేయడానికి పబ్లిక్ రిక్రియేషన్ పార్క్స్ అని నూట తొంభై ఎకరాలతో శాఖమూరు శాఖమూరు పార్క్ డెవలప్ చేస్తున్నారు. అదేవిధంగా మల్కాపురం దగ్గర ట్వంటీ వన్ ఏకర్స్ మరొక రిక్రియేషన్ పార్క్ డెవలప్ చేస్తున్నారు. అది కాకుండా లంగ్ స్పేస్ పార్క్ అని ముప్పై ఒకటి ఎకరాలతో అనంతవరం దగ్గర. అది కాకుండా బయోడైవర్సిటీ పార్కు రెండు వందల ఎకరాలతో కురగల్ల దగ్గర. అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్స్ ఏదైతే